Dasara శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు 10వ రోజు అమ్మవారు మహిషాసుర మర్దిని దేవిగా దర్శనమిస్తున్నారు. ఈరోజు చాలా మంది కూడా భక్తులు అమ్మవారి దర్శనానికి విచ్చేస్తూ ఉన్నారు. ఇంద్రకీలాద్రికి భవానీలతో సహా క్యూ లైన్స్ అన్ని కూడా కిక్కిరిసిపోయి కనిపిస్తున్నాయి. సో ఈ సంవత్సరం తెప్పోత్సవం జరగబోతుందని చాలా మంది భక్తులు అయితే ఆశపడటం జరిగింది. సో ఆ తెప్పోత్సవానికి బ్రేక్ పడిందని చెప్పి కూడా ఒక లేఖ విడుదల చేయడం జరిగింది. ఇరిగేషన్ అధికారులు తెప్పోత్సవం ఈ సంవత్సరం కూడా ఉండబోదు అంటూ కూడా ఒక లేఖనైతే విడుదల చేశారు. దానికి సంబంధించి తెప్పోత్సవం జరుగుతుందా లేదా అన్న ఆలోచనలో ఒక డైలమాలో పడిపోయారు భక్తులు. సో దానికైతే బ్రేక్ పడిందని చెప్పి మనకి కరెక్ట్గా అర్థమైపోతుంది. ప్రజెంట్ తెప్పోత్సవం సంబంధించి అంటే రేపు దసరా పండుగ విజయదశమి రేపు కావడంతో రేపు 11వ రోజు ఆఖరి రోజు తెప్పోత్సవం నిర్వహిస్తుంటారు. కృష్ణానదిలో అమ్మవారి విగ్రహమూర్తులకి ఏవైతే ఉన్నాయో వాటికి ఇక్కడ పూజలు అవి నిర్వహిస్తారు. కానీ ఈసారి తెప్పోత్సవానికి అయితే బ్రేక్ పడింది. హంస వాహనంపై అమ్మవార్లు ఊరేగుతారు, ఊరేగిస్తారు, పూజలు అవి నిర్వహిస్తారు. 3 రౌండ్ల అమ్మవారు కృష్ణానదిలో తిరుగుతారు, విహరిస్తారని చెప్పి కూడా చాలా మంది భక్తులు అయితే వెయిట్ చేస్తారు. గత 2 సంవత్సరాలుగా కూడా తెప్పోత్సవానికి అయితే బ్రేక్ పడుతూ వస్తుంది. సో ప్రకాశం బ్యారేజ్కి వరద ఉధృతి నేపథ్యంలోనే ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. సో ఎగువ నుంచి కురుస్తున్న వర్షాలకు కానీ, ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహానికి కానీ కృష్ణానదికి అయితే వరద అనేది ఎక్కువగా పోటెత్తుతుంది. సో ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రస్తుతం 70 గేట్లు కూడా ఎత్తేసి 6 లక్షల క్యూసెక్కులు పైబడి 6,61 క్యూసెక్కులు పైబడి వాటర్ని అయితే వదలడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఈ యొక్క నిర్ణయాన్ని కూడా తీసుకోవడం కూడా ఇరిగేషన్ అధికారులు అయితే తీసుకున్నారు. సో ప్రజెంట్ మనం ఇక్కడ ఏర్పాట్లు అయితే చూస్తున్నాం కదా. హంసవాహనంపై అమ్మవారిని ఊరేగించడానికి కూడా ప్రత్యేకించి అన్ని కూడా రెడీ చేస్తున్నారు. సో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల ఆఖరి రోజున శ్రీ గంగా పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి ఉత్సవమూర్తులకు కృష్ణా నదిలో నదీ విహారం అంటే ఇక్కడ చేయడం కూడా ఆనవాయితీగా వస్తున్న విషయం. కానీ గత 2 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క ప్రదేశంలో ఈ యొక్క తెప్పోత్సవం అనేది బ్రేక్ పడుతూనే వస్తుంది. హంసవాహనంపై నదీ విహారానికి 2 సంవత్సరాలుగా కూడా బ్రేక్ వేశారు. సో ఎందుకంటే ముందు చెప్పినట్టు ప్రకాశం బ్యారేజ్కి వరద ఉధృతి నేపథ్యంలో ఈ యొక్క హంస వాహనంపై ఊరేగింపు అనేది కూడా చాలా చాలా అంటే నిషేధం అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఫ్లోకి ఈ యొక్క హంసవాహనం తిప్పడం చాలా కష్టతరంగా మారుతుంది కాబట్టి సో ఇక్కడే అమ్మవారి ఉత్సవమూర్తులకి పూజలు అవి నిర్వహించి అమ్మవారిని ఊరేగించి ఇక్కడే మళ్ళీ ఇక్కడి నుంచి కూడా తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. సో ఈ ఏడాదైనా నదీ విహారం చూద్దామని ఈగర్గా వెయిట్ చేసిన భక్తులకి ఇది ఒక నిరాశ అనే చెప్పుకోవచ్చు. సో కృష్ణా నదిలో వరద ఉధృతి దృష్ట్యా ఈ తెప్పోత్సవానికి కూడా బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దుర్గగుడి అధికారులు కూడా దీనికి సంబంధించిన లేఖ ఇచ్చారు. సో ఇది అసాధ్యం అంటూ కూడా తెలపడం కూడా జరిగింది. అలాగే ఉత్సవ మూర్తులను కూడా దుర్గాఘాట్ వద్ద ఉంచి పూజలు నిర్వహించాలా లేదా ఇంకేమైనా ఏర్పాట్లు చేయాలని కూడా వైదిక కమిటీలతో ఆల్రెడీ చర్చిస్తున్నారు అధికారులు. అలాగే ఇక్కడికి ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ కి రెండో ప్రమాదకర హెచ్చరిక కూడా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి నదిలో హంస వాహనంపై పెట్టి పూజలు నిర్వహించిన ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కష్టసాధ్యమవుతుందని ఇరిగేషన్ అధికారులు ఇప్పటికే చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. దుర్గగుడి అధికారులు, అర్చకులు ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో అనేది కూడా సో దీనికి సంబంధించి దుర్గగుడి అధికారులు కానీ ఇంకా వైదిక కమిటీ సభ్యులు కానీ అర్చకులు కానీ ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా చాలా ఉత్కంఠంగా మారిన విషయంగా కనిపిస్తుంది. సో ఈసారైనా అమ్మవారి తెప్పోత్సవానికి చాలా మంది భక్తులు వెయిట్ చేస్తూ ఉంటారు. నదీ హారతుల మధ్య అమ్మవారి తెప్పోత్సవం 3 రౌండ్లు తిరుగుతుంది ఎప్పుడు కూడా. సో గత సంవత్సరం కూడా జరగని పరిస్థితి అయితే ఉంది. ఈ సంవత్సరం అయినా జరుగుతుందని వెయిట్ చేసిన భక్తులకైతే ఒక నిరాశ ఎదురవుతుందని చెప్పుకోవచ్చు. అమ్మవారి ఉత్సవమూర్తి విగ్రహాన్ని ఇక్కడే ఉంచి పూజలు నిర్వహిస్తారా, లేదు అంటే ఇంకేమైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేస్తారా అనేది కూడా చాలా ఉత్కంఠంగా మారిన విషయంగా కనిపిస్తుంది. తెప్పోత్సవానికి అయితే పర్టికులర్ గా బ్రేక్ పడిందనే చెప్పుకోవచ్చు. ఈ తెప్పోత్సవం అయితే ఇంకా లేదనే అధికారులు అయితే ఫుల్ క్లారిటీ ఇచ్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడే ఉత్సవమూర్తులను తెచ్చి విగ్రహాలకు పూజలు అవి నిర్వహించి ఇక్కడి నుంచి మళ్ళీ వన్ టౌన్ కి తరలిస్తారని కూడా, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకెళ్తారని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఈగర్ గా వెయిట్ చేస్తున్న భక్తులకు, ఎక్కడెక్కడి నుంచి వస్తున్న వారికి, హంస వాహనంపై ఊరేగింపు చూడడానికి వచ్చే భక్తులకు కూడా ఇది ఒక నిరాశ ఎదురైందనే చెప్పుకోవచ్చు. ఇంకా ఆలయ అధికారులు కానీ, ఇంకా వైదిక కమిటీ సభ్యులు కానీ, లేదు అంటే అర్చకులు కానీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా, ఇంకా ఏమైనా నిర్ణయం తీసుకుంటారా? రేపటి సాయంత్రం వరకు టైం ఉంది కాబట్టి ఈలోపు ఏమైనా ఫ్లోటింగ్ తగ్గుతుందా, ఒకవేళ తగ్గితే నది విహారం ఏమైనా చేస్తారా, ఇక్కడే జస్ట్ అలా కదుపుతారా అనే విషయం కూడా తెలియాల్సి ఉంది. ఇంకేమన్నా చెప్తారా లేదా అని కూడా చాలా ఉత్కంఠంగా వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.